అనుచిత వ్యాఖ్యలు మాట్లాడిన సాలిం రాజు గారు ఈ మాటలు గమనించాలి. భారతదేశాన్ని మనం ప్రేమించవలసిన వారమై ఉన్నాం. అనేక మతాలు కలిగి ఒకే దేశంగా పిలువబడుతున్న అత్యున్నతమైన గొప్ప దేశమే భారతదేశం. భారతదేశాన్ని కూడా ఒక తల్లిగా భావించి మాట్లాడే దేశంగా మనం చూడగలం. అలాంటి దేశంలో ఉన్న మీరు ఒక చెల్లిని, ఒక అక్కని, ఒక తల్లిని, ఒక స్త్రీమూర్తిని మీరు ఇట్టి రీతిగా మాట్లాడడం అనేది మంచిది కాదు. వారు వేసుకునే వస్త్రధారణ బట్టి లేదా ధరించుకుంటున్న పూలను బట్టి, ఆభరణాలను బట్టి అనుచిత వ్యాఖ్యలు చేయడానికి వీలులేదు. మీకు విషయం తెలుసా? ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి మహిళల వస్త్రధారణ కన్నా మన భారతదేశంలో ఉన్నటువంటి వస్త్రధారణ సాంప్రదాయము చాలా విలువైనది. మనలను మనం గౌరవించుకుంటే చాలా బాగుంటుంది. మత స్వేచ్ఛ ఉన్న ఈ దేశంలో మతానికి వ్యతిరేకంగా మాట్లాడడం చాలా తప్పు. దయచేసి మీ మాటలు వెనక్కి తీసుకోండి. ఎందుకంటే యేసుక్రీస్తు నశించిన దానిని వెతక రక్షించుటకే వచ్చాడు తప్ప నశించిన దానిని మరింతగా మనసును గాయపరచడానికి ఆయన రాలేదు. దయచేసి గమనించండి. Praise the Lord.